భూమండలానికి నాభిస్థానం, ఇలలో కైలాసం, ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠం శ్రీశైల మల్లన్న క్షేత్రం. ఈ మహాక్షేత్రానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో దేవాదాయ శాఖ మీనమేషాలు లెక్కిస్తోంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో సామాన్య భక్తులపై దృష్టి సారించడం లేదు. ప్రతి ఏటా వీఐపీల సేవలోనే దేవాదాయ శాఖ తరిస్తోందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక దీంతో సామాన్య భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొని స్వామి దర్శనం చేసుకోకుండానే శివ శివ అంటూ తిరుగు ప్రయాణమవుతున్నారు.
శ్రీశైలం క్షేత్రంలో భక్తులకు కష్టాలన్నీ ఇన్ని కావు. కోట్లలో ఆలయ ఆదాయం ఉన్నప్పటికీ శాశ్వత క్యూలైన్లు ఏర్పాటు చేయటంలో మాత్రం దేవాదాయ శాఖ నిర్లక్ష్యం వహిస్తోంది. ఎంతో వ్యయ ప్రయాసలతో మల్లన్న క్షేత్రానికి చేరుకున్న శివభక్తులకు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకోవాలంటే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముక్కంటి నాథుడి దర్శనానికి వచ్చిన భక్తులకు కోటి తిప్పలు తప్పటం లేదు.
సాధారణంగా ఉచిత దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులకి మొత్తం అంతా ఐరన్ గ్రిల్స్తోనే చేయటం జరిగింది. ఈ ఐరన్ గ్రిల్స్ అనేది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువ మంది వస్తున్నారు. అలాగే చుట్టూ తిరిగి వెళ్ళటం కూడా ఎక్కువ అయిపోయింది. తిరుపతి కంటే ఇంకా ఎక్కువ దూరం అనిపించింది నాకైతే ఇక్కడ. ఇది కూడా ఒకసారి సవరిస్తే బాగుంటుందని కోరుకుంటూ అవుతుంది దేవస్థానాన్ని.
శ్రీశైల దేవస్థానంలో క్యూలైన్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. దీంతో మల్లన్న దర్శనార్థం వచ్చే భక్తులు అవస్థలు పడాల్సొస్తోంది. మాఘమాసం కావటంతో శ్రీగిరి క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, అంతెందుకు దేశంలోని నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. దీంతో క్యూలైన్లన్నీ భక్తులతో నిండిపోతున్నాయి. సర్వదర్శనానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది.
తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో శ్రీశైలం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అధికారులు చెప్తా ఉంటారు. అయితే ఇప్పుడు శ్రీశైల క్షేత్రంలో ఆ పరిస్థితి కనిపిస్తున్నట్లు లేదు. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కావడంతో చిన్నపిల్లలు వస్తారు, వృద్ధులు వస్తారు. వారికి సరైన సౌకర్యాలు కూడా పూర్తిగా శ్రీశైల దేవస్థానం కల్పిస్తున్నట్లు కూడా కనపడడం లేదు. మనం ప్రస్తుతం విజువల్స్ లో చూస్తా ఉన్నాము. ఇవంతా ఐరన్తో చేశారు, ఈ రేకులతో చేశారు. ఈ రేకులు ఉండడం వలన పూర్తిగా వేడి ఉంది. దీంట్లో వెంటిలేషన్ లేదు. ఫ్యాన్లు వేశారు, ఫ్యాన్లు వేసినా వేడి గాలి మాత్రమే వస్తుంది. శ్రీశైల దేవస్థానంలో స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకోవాలంటే కనీసం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా పట్టే సమయం ఉంటుంది. ఇక్కడికి వేలాది మంది భక్తులు వస్తారు. ఈ శ్రీశైల దేవస్థానంలో కంపార్ట్మెంట్లు పర్మనెంట్గా ఉండాలి, ఆ క్యూ కాంప్లెక్స్ సరిగా ఉండాలి, ఏదైతే భక్తులు వెళ్లేందుకు ఫ్రీగా ఉండాలి. ఇరుకు ఇరుకుగా ఉన్నాయి. ఏదైనా ప్రమాదం సంభవిస్తే ఘోర ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంది, తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి ఒక్కో కంపార్ట్మెంట్ నుంచి వందల మంది భక్తులను వదిలేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీంట్లో తొక్కిసలాటలు జరిగే అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News, శ్రీశైలం, నంద్యాల జిల్లా.
అయితే సర్వదర్శనం చేసుకోవాలనుకునే భక్తులు కంపార్ట్మెంట్లలో వేచి ఉండాల్సొస్తోంది. ఇనుప రేకులతో వేసిన షెడ్లు కావటంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎండ, వేడి, ఉక్కపోతతో వృద్ధులు, మహిళలు, చిన్నారులు సంకట పరిస్థితులు ఎదుర్కొన్నారు.
వచ్చే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు దేవాదాయ శాఖ సామాన్య భక్తులపై దృష్టి సారించాలని భక్తులు కోరుతున్నారు. ఐరన్ గ్రిల్స్ తో ఏర్పాటు చేసిన క్యూలైన్లు ప్రమాదకరంగా మారాయని భక్తులు ఆరోపిస్తున్నారు. ఎక్కడైనా చిన్న పొరపాటుతో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగితే పెను ప్రమాదం సంభవించే అవకాశముందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
క్యూ కాంప్లెక్స్లు పదహారు క్యూ కాంప్లెక్స్లు నిర్మాణం చేశారు. అయితే అవి పూర్తిగా ఐరన్తో చేయడంతో హైట్ కూడా తక్కువగా వేశారు. ఈ ఏదైతే రేకులతో నిర్మాణం చేశారు షెడ్డు, ఈ షెడ్డులో పూర్తిగా ఉక్కపోత ఉంది, వేడి వస్తూ ఉంది. దాదాపు నాలుగు నుంచి ఐదు గంటల వరకు భక్తులు ఇక్కడ వేచి ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. సాధారణ భక్తులకు తిప్పలు తప్పడం అని కూడా చెప్తున్నారు. అయితే మొత్తం మీద అటు వేడి ఇటు వెంటిలేషన్ లేకుండా పూర్తిగా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా అధికారులు క్యూ కాంప్లెక్స్ విధానాన్ని పూర్తిగా సవరించి భక్తులకు అసౌకర్యాలు కలగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.